వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ రాజ్యసభలో లోక్సభలో అంతా అయిపోయింది. అది ఒక దీని మాదిరి అమెండ్మెంట్ వచ్చిందని ఓకే అయిపోయి ఇంప్లిమెంటేషన్ కూడా రాష్ట్రపతి సంతకం కూడా అయిపోయింది, ఇంప్లిమెంటేషన్ కూడా అయిపోయిందని అందరికీ తెలిసిన విషయం. రెండో విషయం ఏమంటే, ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కోసం ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చిన మా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఎందుకంటే ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కు డైరెక్ట్లీ ఓపెన్లీ ఆయన వచ్చిందనో మన ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారు లోక్సభలో అగెనిస్ట్గా ఓటేసేదానికి పిలుపునిచ్చారు. మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అగెనిస్ట్గా ఓటేసింది. అదేవిధంగా రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూడా అగెనిస్ట్గా పిలుపు ఇచ్చారు ఓటేయమని. అలాగే మన పార్టీ కూడా అగెనిస్ట్గా ఓటేసింది. రెండిట్లో కూడా రాజ్యసభ లోక్సభలో కూడా రెండు మా పార్టీ అగెనిస్ట్గా మాట్లాడింది. కానీ కొన్ని ఎల్లో మీడియా వాళ్ళు ప్రజలను మభ్యపరిచి వాళ్ళకు తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో లోక్సభలో వేశారు, రాజ్యసభలో వేయలేదని చెప్పి తప్పు తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేసినారు. కానీ ప్రజలు నమ్మే స్టేజ్లో లేరు. అది కాకుండా ఇంకో అడుగు ముందుకేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చేదను ఏ స్టేట్ పార్టీ కూడా, ఏ లోకల్ పార్టీ కానీ ఏ పార్టీ కూడా అమెండ్మెంట్ బిల్కు వ్యతిరేకంగా హై సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండేదే లేదు. ఇది కని విని ఎరగని చరిత్ర. ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను మా పార్టీ ముస్లిమ్స్కు ఇరవై ఐదు కోట్ల ముస్లిమ్స్కు తప్పు ఇది మనోభావాలకు దెబ్బతీసింది. ఈ పార్టీ టోటల్ వచ్చింది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదిహేను, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆర్టికల్స్ అగెనిస్ట్గా ఉంది. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘనే అనే ఉద్దేశంతో హై సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. మా పార్టీ తరఫున మేము వచ్చిందను వైఎస్ రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వచ్చిందను ఆ లోక్సభలో బిట్టుకు అగెనిస్ట్గా మాట్లాడే ఎంపీ మిథున్ రెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటాము. అదేవిధంగా రాజ్యసభలో దీనికి అగెనిస్ట్గా మాట్లాడి అగెనిస్ట్గా ఓటు వేయమని పిలుపునిచ్చిన వైవి సుబ్బారెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ముస్లిం ప్రపంచం, ముస్లిం ముస్లిం వీళ్ళంతా జనాభా అంతా ఈరోజు పక్కాగా వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైడ్ కానీ ఉన్నారంటే ఎందుకున్నారు? అట్లా ఉండేదానికి మూల కారణం ఏమంటే ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఖచ్చితంగా ముస్లిమ్స్ కోసం నిలబడ్డారు. అందుకోసం వాళ్ళ కోసం వాళ్ళు మన కోసం నిలబడినారు కాబట్టి ముస్లిమ్స్ కూడా ఎల్లప్పుడూ వాళ్ళకు సపోర్ట్గానే ఉంటారు. కాబట్టి మాకు చాలా సంతోషమైన విషయం. ఈరోజు ప్రజలకు అంతా క్లియర్ అయిపోయింది, ఏ పార్టీ మన కోసం నిలబడింది, ఏది లేదు అని చెప్పి. ఇంకోటి బీజేపీకి నేను అదొకటే ప్రశ్నిస్తాను. ఆ దేవుడు ఈ సృష్టిలో పుట్టించినప్పుడు ఒక పూల తోటలో అన్ని రకాల పూలు ఉండాలనే ఉద్దేశంతో ఒక తోటమాలి ఎట్లా కోరుకుంటాడో ఆ దేవుడు కూడా ప్రపంచంలో అన్ని మతాలు ఉండాలా, అన్ని రకాల వాళ్ళు ఉండాలని చెప్పి కోరుకుని ప్రతి మనిషిని పుట్టించారు. అట్లా టైంలో మీరు ఎందుకు ఈ తారతమ్యాలు చేస్తున్నారు? ఎందుకు ఇట్లా ముస్లిమ్స్ మీద చిన్న చూపు చేసి ముస్లిమ్స్కు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నట్టు మీరు ఎందుకు సుప్రీంకోర్టులో ఎందుకు మీరు ఈ ఇది వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చారు అనేది నేను డైరెక్ట్గా మీకు ప్రశ్నిస్తాను. కాబట్టి నేను జగన్ నేను మోదీ గారిని కోరుకునేది ఒకటే, మమ్మల్ని కూడా మీతో పాటు సమానంగా పెట్టుకోండి. ఏ రకంగా మీరు ఫార్ రైతులకు పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి కూడా పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి ఇది ఇది కూడా అయిన తర్వాత కూడా మీరు ఏం చేశారు, దానికి వచ్చి రివర్స్ తీసుకున్నారు. అక్కడ వచ్చే హర్యానా, ఢిల్లీలోని జట్లు ఈ మీ దీనికి రైతులకు వచ్చిండే ఒక దీనికి అగెనిస్ట్గా వాళ్ళందరూ కష్టపడి పోరాడి ఇది చేసింటే మీరు తిరిగి తగ్గి ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి నేను ఆ బిల్లును క్యాన్సిల్ చేసేసుకుని రైతులకు ఆ జట్లకు ఫేవర్గా మీరు డెసిషన్ తీసుకున్నారు. అదేవిధంగా మేము కూడా మీకు కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా ముస్లిమ్స్ మమ్మల్ని మీతో పాటు కలుపుకోండి, మీతో పాటు మమ్మల్ని సమానంగా పెట్టుకోండి, మా మా ఇది మీకు యూజ్ చేసుకోండి అంతే తప్ప మాకు పక్కదో పెట్టి ఇది మాత్రం చేయొద్దండి. మా పర్సనల్ విషయాలు ఇది వచ్చిందో మా హక్కు, వక్ఫ్ బోర్డ్ వక్ అనేది మా హక్కు, దాంట్లో దయచేసి మీరు తలదూర్చకుండా ఆ అమెండ్మెంట్ బిల్లును క్యాన్సిల్ చేసేసి పూరా ముందుగా ఉండేటట్టు పూర్వగా ముందు ఉండేటట్టే మీరు చేస్తారని చెప్పి ఈ ఈ ప్రెస్ విధంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పారు. ఈరోజు తప్పుదోవ పట్టారు, ఖచ్చితంగా ఇండస్ట్రీ ఫెయిల్ అయింది, తప్పుదోవ పట్టారు. ఎట్లా పెట్టారంటే ఈరోజు చూడండి, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి మన పూర్తి మెజార్టీ ఉండింది, పూర్ణ మెజార్టీ ఉండింది. ఆ టైంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ చాలా. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో కూడా పూర్తి మెజార్టీ ఉంది, అప్పుడు కూడా అమెండ్మెంట్ బిల్ చాలా. ఈసారి రెండు చక్రాల మీద ఆధారపడింది, ఒకటి నితీష్ కుమార్ గారు, ఒక చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది జరిగే ఈ ప్రభుత్వం ఆధారపడింది. ఈ టైంలో అది తీసుకుని వచ్చారు. అంటే ఏమంటే ఈ బిల్లును పాస్ చేపించేసి ఆ నెపమంతా మీ మీద, నితీష్ కుమార్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ గారు నితీష్ కుమార్ గారి మీద నెట్టేనే ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఈ రకంగా ఈరోజు బిల్ తీసుకుని వచ్చింది. మీరు ఇంత సీనియర్ మోస్ట్ ఇదిగా ఉండి కూడా ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోపోయినారంటే నిజంగానే బాధపడుతున్నాం. ఇప్పుడు కూడా మీకు టైం ఉంది. మేము కోరుకునేది ఒకటే, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడినారు, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్ పక్క నిలబడినారు, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం పక్క నిలబడినారు, అదేవిధంగా మీరు కూడా మా పక్క నిలబడండి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా వేయండి. మహారా ఇది చూడండి, వెస్ట్ బెంగాల్ కానీ తమిళనాడు కానీ చాలా వరకు స్టేట్స్ ఈ బిల్లును మేము వచ్చిందను ఇంప్లిమెంట్ చేయనిము మా స్టేట్లో అని చెప్పారు. మీరు కూడా ఖచ్చితంగా నిలబడండి, దీనికి అగెనిస్ట్గా చేసి ఆ బిల్లును రివర్స్ తీసుకునేటట్టు మీరు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ పోరాడి మీరు ఏదో చేస్తారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము, డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి రాబోయే దినాల్లో కూడా ఈ బిల్లుకు ఈ స్టేట్లు కూడా ఇంప్లిమెంట్ చేయకుండా చేస్తారని చెప్పి, చేయకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం నాకు ధన్యవాదాలు.